Good night Pinky.
ఇదిగో వంటలన్నీ బాగుండాలి, ఏ మాత్రం తేడా వచ్చినా ఒక రూపాయి కూడా ఇవ్వని జాగ్రత్త.
అలాగే అండి.
ఏమండి వంట ఆవిడ
ఎవరీవిడ? వంట ఆవిడ వండుతుందో తింటుందా?
వింటే తంతుంది, వెళ్ళి కిచెన్ చూపించండి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఆవిడ ఓ మాట అడుగుతాను, ఏమనుకోకండి అయ్యగారు.
మా ఆవిడ హైట్ తప్ప ఏం అడిగినా ఏమనుకోను.
మీది లవ్ మ్యారేజ్ అండి?
లవ్ మ్యారేజే. కాకపోతే ఆవిడ వేరే వాడిని లవ్ చేసింది, వాడు హ్యాండ్ ఇచ్చాడు, నేను చేసుకున్నాను.
పద్మా, ఎవరొచ్చారో చూడు.
అక్క హాయ్.
ఏంటదిన అలా చూస్తున్నావు? ఈసారి కూడా నిశ్చితార్థానికి చేసినట్టు అంతా అయిపోయాక వస్తాననుకున్నావా?
నాకు నీ పెళ్లి మొన్నే చేసినట్టుంది, అప్పుడే నా కూతురు పెళ్ళొచ్చేసిందా అని ఆలోచిస్తున్నాను.
ఆడపిల్లలకు అన్ని విషయాల్లోనూ తొందరే వదినా. స్పీడ్గా ఎదగడం, స్పీడ్గా పెళ్లి చేసుకోవడం, స్పీడ్గా పిల్లల్ని కనడం, స్పీడ్గా ముసలాళ్ళైపోవడం. ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడా?
పైనుంది.
పైనుందా? నందు,
ఏంటిదంతా?
చాలా సంవత్సరాల తర్వాత శేఖరం వస్తున్నాడు కదా, చిన్న welcome party వాడి కోసం.
మీకు తాగాలనిపిస్తే తాగండి, అంతేగాని అన్నయ్య వస్తున్నాడు చెల్లెలు వచ్చిందని వంకలు చెప్పొద్దు.
అంటే ఏం నీ ఉద్దేశం? నేనేమైనా తాగబోతున్నా అనుకుంటున్నావా?
అనుకోవడం ఎందుకు, నిజమేగా.
ఇదిగో, నేను నీకు పెళ్లికి ముందే చెప్పాను నాకు అలవాటు ఉందని, మరి ఎందుకు చేసుకున్నావు?
అందరు ఆడపిల్లలాగే నేను పెళ్ళయ్యాక మీ చేత మాన్పించగలను అనుకున్నాను.
ఓహో, నీ మీద నీకు అంత నమ్మకమా?
అప్పట్లో అలా అనిపించేది.
మరి ఇప్పుడేమనిపిస్తోంది?
మిమ్మల్ని మానేమండం మానేసి మనశ్శాంతి కోసం నేను కూడా మొదలెడితే బావుండు అనిపిస్తోంది.
ఏయ్ రే రే శేఖరం,
సీను,
రే ఆగరా.
ఏరా
నువ్వు అవుట్ హౌస్కి వెళ్ళి వస్తున్నావా, డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నావా?
ముందు అక్కడికి వెళ్తే సూట్ కేసు ఇక్కడికి ఎందుకు వస్తాను రా?
<laughs> చెప్పానా వాడు కొడుకు కంటే ముందు నన్ను చూడ్డానికే వస్తాడని? నువ్వు నమ్మలేదు, ఇప్పుడు చూడు. రే రే ఎన్నాళ్ళైందిరా రే. <laughs> పొట్టొచ్చిందిరా.
బాగున్నారా అన్నయ్య?
బానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానన్నయ్య.
మా వాడే మిస్గించలేదు కదా?
ఇంకా మీ వాడేంట్రా? Venky is my boy. నా కూతురు పెళ్లి పనులు మొత్తం వాడే చూస్తున్నాడు రా.
వాడికి ఎంత బుద్ధి ఎప్పటి నుంచి వచ్చిందిరా?
వాడికి బుద్ధి చిన్నప్పటి నుంచే ఉంది, నీకే వాడి మీద నమ్మకం లేదు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తెస్తాను.
కాఫీ కాదు, సోడా పంపించు.
రే నోర్మీరా, వాడు అలాగే అంటాడు కానీ నువ్వు వెళ్ళి మంచి కాఫీ పంపించు.
ఏంట్రా నీ చెల్లాయి ముందు జెంటిల్మెన్ వేషాలు వేస్తున్నావు?
ఊరుకరా, పట్టుపక్కల మంది ఏమిటి, అదే రేపు కూతురు పెళ్లి పెట్టుకుని.
అలా గడ్డి పెట్టండి అన్నయ్య.
ఏది పెట్టినా పర్వాలేదు, మేము తాగుతూ తింటాం. ఎరా
నువ్వు మారవరా.
పెద్దనాన్న గారు, మీకోసం ఆఫీస్ నుంచి ఎవరో వచ్చారు.
5 నిమిషాలు వచ్చేస్తాను, నువ్వు ఉండు.
అలాగే.
ఏం చేస్తున్నారా?
పందిరి కోసం గొయ్యి అవుతున్నాను సార్.
అది పెద్ద అయిపోద్దామరా, కిచెన్లో చెంచాలు ఉంటే దాంతో ట్రై చేయి. ఎల్లి గుణప పట్టుకురా పో. ఏమండి బాగున్నారా? వచ్చిన దగ్గర నుంచి కనిపించలేదు. ఓ పెళ్ళి కదా, బిజీగా ఉండి ఉంటారు. అరే పూలు కావాలా? మీరెలా, నేను పంపిస్తాను. రే బంతి.
ఇంత బాగా ఎలా నటించగలుగుతున్నావయ్యా నువ్వు? అసలు ఏం జరగనట్టు, ఏమీ కానట్టు ఇంత మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు? అందరూ నీలా ఉండలేరు కదా. అందుకే ఆ పిచ్చిది అక్కడ గదిలో పడి ఏడుస్తోంది. నేను నిన్నేమనలేదు, తప్పంతా దాందే. నిశ్చితార్థం అయిపోయాక ఇంకొకరిని ప్రేమించడం చాలా తప్పు. ఒకవేళ ప్రేమించినా అతనితో చెప్పడం ఇంకా పెద్ద తప్పు. కానీ ఇవన్నీ దానికి తెలియవు. నువ్వంటే గొప్పవాడివి కాబట్టి ఎంతో సంస్కారంతో దాని జీవితం నాశనమైపోకుండా ఈ పెళ్లి జరిగేలా చూస్తున్నావు. అందుకే నీతో మాట్లాడలేక వెళ్ళిపోతున్నాను. నీ గొప్పతనం ముందు నిలబడలేక వెళ్ళిపోతున్నాను. ఎందుకయ్యా మీ మగాళ్ళంతా ఇంత పిరికి వాళ్ళ బిహేవ్ చేస్తారు? ఒక ఆడపిల్ల తనంతట తానొచ్చి నువ్వు లేకపోతే చచ్చిపోతానని చెప్తే సమాధానం చెప్పే ధైర్యం కూడా లేదా నీకు? ప్రేమించిన అమ్మాయి పెళ్లికి పందిలేయడం అంటే గొప్ప త్యాగం చేయడం అనుకుంటున్నావా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మనుషులు పుట్టాకే సాంప్రదాయాలు పుట్టాయి, సాంప్రదాయాలు పుట్టాక మనుషులు పుట్టలేదు. నీతో పెళ్లి జరగకపోతే నందు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోకపోవచ్చు, కానీ బ్రతికున్నంత కాలం ప్రతిరోజు చస్తూనే ఉంటుంది. అప్పుడు దాని కంట్లోంచి వచ్చే ప్రతి కన్నీటి చుక్కకి నువ్వే సమాధానం చెప్పాలి, నువ్వే.
నానా నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే వస్తాను.
ఎస్ ఎస్, అలాగే sir. Okay okay sir, no problem.
ముందు ఆ పందిరి పని పూర్తి చేయండి, వెళ్ళండి.
ఎలా ఉన్నాడు?
నా దగ్గర ఉన్నప్పుడు కుర్రాళ్ళలా ఉండేవాడు, ఇప్పుడు మొగాళ్ళలా ఉన్నాడు.
<laughs> రా. కామ్ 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 కామ్. చూసావా, ఎలా ఉన్నావని అడగవేంట్రా?
బాధలో ఉన్నవాడిని బాగున్నావా అని అడగటం అమాయకత్వం, బాగున్నవాడిని ఎలా ఉన్నావని అడగటం అనవసరం.
కరెక్ట్గా చెప్పావరా. <laughs> వెంకీ, ఈరోజు మగపెళ్లి వారు వస్తున్నారు కదా, విడుదల సంగతి ఏంటి?
మాట్లాడేశాను, అడ్వాన్స్ కూడా ఇచ్చేసాను.
మరి ఈవినింగ్ భోజనాలు?
క్యాటరింగ్ చెప్పాను. సాయంత్రం వాళ్ళు వచ్చాక వాళ్ళకి ఏం కావాలో ఆర్డర్ తీసుకుని వండమన్నాను.
ఇంకా
మండపం డెకరేషన్ రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తారు. పూలు దండలు ఆర్డర్ ఇచ్చేసాను.
గుడ్.
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్కి హోటల్ రూమ్స్ బుక్ చేశాను.
ఓకే
ఒక వీడియోగ్రాఫర్ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళతోనే ఉంటాడు. మార్నింగ్ పెళ్లి కొడుకుని చేయడం దగ్గర నుంచి అన్నీ అతనే కవర్ చేస్తాడు. మిగతా
వెంకీ, వెంకీ చాలు, ఇవన్నీ నాకు చెప్పొద్దు. మీ నాన్న నా పక్కనున్నాడు, నువ్వు పెళ్లి పనుల్లో ఉన్నావు, నాకు ఇంకేం కావాలి? నీకేది నచ్చితే అది చెయ్యి, కానీ ఒక కండిషన్, మగ పెళ్లి వారి దగ్గర నుంచి మనకు మాట రాకూడదు. మూర్తిగారు అమ్మాయి పెళ్ళంటే మినిమం 10 ఏళ్లు గుర్తుండిపోవాలి. అది ఎలా చేస్తావో ఆ బాధ్యత నీది. చివర్లో నన్ను పిలిస్తే వచ్చి అక్షంతలు వేస్తానంతే. <laughs> ఏరా?
అమ్మమ్మమ్మ, ఇది అసలు ఇల్లేనా?
విడిదిల్లు.
అస్సలు పద్ధతి లేకుండా మాట్లాడుతున్నావు. ఎవరు నువ్వు?
నేను ఇంకా ఏం మాట్లాడలేదండి.
మగ పెళ్లి వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం పద్ధతా?
పోనీ కరెక్ట్ పద్ధతి ఏంటో మీరు చెప్తే ఫాలో అయిపోతారండి బాబు.
ముందు నువ్వు చేతులు కట్టుకొని తలదించుకొని అడుగు దూరంలో నిలబడి.
ఏం కావాలి సార్?
నీ పేరేంటి?
బంతి.
బంత అంటే గుండ్రగా ఉంటది అదేనా?
ఆయ్,
ఈ పేరు నీకు పుట్టాక పెట్టారా, పెట్టాక పుట్టావా?
నాకు డౌటేనండి.
కాఫీ ఉందా?
ఉందండి.
ఎలా ఉంది?
కాలుతుంది.
ఇంకేముంది?
Tea, coffee, Horlicks, Bournvita, Nutramul, Cerelac, Farex,
Complan.
ఇందాక చెప్పిన ఏమీ లేవు, ఒక్క కాంప్లాన్ తప్ప అనబోయాను. ఈలోపు మీరే అడిగేశారు.
నందు.
నువ్వేం చెప్పక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను. కానీ వెళ్లే ముందు ఒక్క మాట చెప్పు వెంకీ, నేనంటే నీకు ఇష్టమా కాదా? అవునని చెప్పు. నీకోసం నువ్వు చెప్పినట్టు రాజీపడి పీటల మీద కూర్చుంటాను. కాదని చెప్పు, ప్రేమించడం తప్పని తలంచుకుని తాళి కట్టించుకుంటాను. కానీ నిజం చెప్పు. ఎందుకు ఇలా జరుగుతుంది? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
నీకు ప్రేమ కావాలి, మీ నాన్నకు పరువు కావాలి, మా నాన్నకు మీరు కావాలి. అంటే ఈ పెళ్లి జరగాలి. నువ్వు వెళ్ళిపోవాలి, నన్ను మర్చిపోవాలి.
నువ్వు ప్రతిదానికి తొందరపడిపోకు.
బాగా ఆలోచించి చెప్తున్నాను, నేను ఈ పెళ్లి చేసుకోను.
ఇదొక్కటి చూసి పెళ్ళొద్దు అంటున్నావా?
ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యాలేం కావాలి?
సరేరా, ఈ పెళ్ళొద్దు, ఇంకో అమ్మాయిని చూపిస్తాను. ఆ పిల్లకు కూడా పెళ్లికి ముందు ఎవరితోనో వ్యవహారం ఉందని తెలిస్తే అది మానేస్తావా? <laughs> పిచ్చి వెధవా, అది పెళ్లికి ముందు ప్రేమిస్తే నువ్వు పెళ్ళయ్యాక ఎవరితోనో ప్రేమించు, ఎవడొద్దన్నాడు?
ఏమండి?
నువ్వు నోరుమూయి. రేయ్, 4 రాళ్లున్నాయని కేజీ బియ్యం పారబోసుకుంటావా? ఒక్క లోపం ఉందని ఇంత మంచి సంబంధాన్ని వదులుకుంటావా? అయినా పెళ్లి కూతురికి ఇలాంటి వీక్ పాయింట్లు ఉండడం మనకు ప్లస్ రా. రోజు పేపర్లు చోట్ల లోపాలు గల పూనం చీరల అమ్మకమని, అంటే దారాలు ఊడిపోయినవి, అంచులు పాడైపోయినవి తక్కువ రేటుకు అమ్ముతారనమాట. అలాగే లోపాలు గల పెళ్లి కూతుళ్ళని, అంటే ఎవరినో ప్రేమించిన బాపతు, లేచిపోయి తిరిగి వచ్చిన బాపతు అమ్మాయిల్ని ఎక్కువ రేటు పుచ్చుకుని మనం కొనుక్కోవచ్చు. అర్థం కాలేదా? ఈ ఫోటో వాళ్ళ నాన్నకిచ్చి నెగిటివ్ రేట్స్ కింద 1 కోటి రూపాయలు ఎక్స్ట్రా అడుగుదాను రా. రే, ఈ రోజుల్లో కేబుల్ టీవీ లేని ఇల్లు, పెళ్లికి ముందు ఎఫ్ఐఆర్ లేని అమ్మాయిలు దొరకడం కష్టం. నా మాటని ఈ పెళ్లికి ఒప్పుకో. మిగతా విషయాలు నేను చూసుకుంటా కదా.
లేవండి, బయటకు పోండి.
బావగారు మీరు కొంచెం తగ్గాలి.
ఓయ్, నువ్వెవటరా నాతో మాట్లాడడానికి?
ఆడపిల్ల తండ్రికి ఇంత ఆవేశం పనికిరాదు.
I said get out.
తప్పు మీ అమ్మాయి దగ్గర పెట్టుకుని మా మీద ఎగురుతారండి మీరు.
ఓయ్, నా కూతురు గురించి ఇంకొక మాట మాట్లాడితే నరికేస్తా.
ఏడోయ్, ఆడపిల్లల గురించి అబద్ధాలు ఆడాల్సిన అవసరం మాకు లేదు. చూడండి, మీరే చూడండి.
చూడండి, మా వాడు పద్ధతి గలవాడు కాబట్టి కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాడు. అదే ఇంకొకడు ఎవడైనా అయితే 10 కోట్లు ఇచ్చిన కన్నెత్తి కూడా చూసేవాడు కాదు.
అదెంతసేపు చూస్తారు? ముందు జరగాల్సింది చూడండి. మా వాళ్ళు కళ్యాణ మండపానికి వెళ్ళాలా రైల్వే స్టేషన్కి వెళ్ళాలా అన్నది మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా ఆలోచించుకోండి. పదరా బావా.
కదా బావా.
సార్ సార్, మగ పిల్లలు విడుదల ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు సార్. బాబు.
తప్పంతా నాదే డాడీ. నేనే అతన్ని ఇష్టపడ్డాను. అది తప్పని తెలిసినా నేనేం చేయలేకపోయాను. I'm sorry daddy, I'm really sorry.
ఏం జరుగుతోంది ఇంట్లో? ఇంట్లో 20 ఏళ్ల కూతురు ఎవరితో మాట్లాడుతోందో ఏం చేస్తోందో కూడా చూస్తే తీర్కలేదా నీకు? వాళ్ళు ఈ ఫోటో చూపించి మీ కూతురు ఎవరితోనో తిరుగుతోంది కాబట్టి కోటి రూపాయలు ఎక్కువ ఇమ్మంటున్నారు. ఇవ్వనా? డబ్బు నాకు లెక్క కాదు. కానీ ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తే నా కూతురు క్యారెక్టర్ మంచిది కాదని నేనే స్వయంగా ఒప్పుకున్నట్టు. ఒప్పుకోనా? ఒప్పుకోమంటావా?
అమ్మకేం తెలీదు.
అచి నోర్బోయ్, నీతో మాట్లాడంటే అసహ్యంగా ఉంటున్నా.
అన్నయ్య,
నువ్వు మధ్యలో రాకు.
నేను చెప్పేది వినన్నయ్య.
ఏం చెప్తావు? నిశ్చితార్థం అయ్యాక ఇంకొకటిని ప్రేమించింది నీ మేనకోడలు, ఏం చెప్తావు?
ప్రేమ ఫలానా టైంకి ఫలానా వాళ్ళ మీదే పుడుతుందని ఎవరు చెప్పగలరు అన్నయ్య? అదే తెలిస్తే ఏ ఆడపిల్ల ఆ టైంకి ఇంట్లోంచి బయటికి వెళ్ళదు. ఇలా అందరి ముందు దోషిలా నిలబడదు.
అంటే ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు కాబట్టి ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళైనా పట్టించుకోకుండా బరితెగించేస్తారా? సంస్కారం లేదా దానికి?
సంస్కారం ఉంది కాబట్టే మనసులో వేరే వాళ్ళున్నా నువ్వు చెప్పిన వాడితో తాళి కట్టించుకోవడానికి తలంచుకుంది. ఇప్పుడైనా నందు ప్రేమించిన విషయం నీకెవరో చెప్తే తెలిసింది. లేకపోతే బతికినంతకాలం దాని ప్రేమ విషయం మనకెవరికీ తెలుసుండేది కాదు. ఒక రహస్యంగా మిగిలిపోయి ఉండేది. నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి భోజనాలు పెట్టినా సాయంత్రానికల్లా అరిగిపోతుంది. రాత్రికి మళ్ళీ ఆకలేస్తుంది. జరిగిన పెళ్లి గురించి అందరూ మర్చిపోతారు. కానీ నీ కూతురు మాత్రం జీవితాంతం ఆ మనిషితోనే కలిసి బతకాలి. ఒక్క విషయం ఆలోచించన్నయ్యా, పెళ్లికొచ్చే అక్షింతలు వేసేవాళ్ళు ముఖ్యమా, నీ కూతురి తల మీద తలంబరాలు పోసేవాడు ముఖ్యమా?
తలంబరాలు పోసేవాడే ముఖ్యం, నేను ఒప్పుకుంటాను. కానీ వాడంటే దానికి ఎందుకు ఇష్టమో చెప్పమను, ఏం చూసి వాడిని ప్రేమించిందో చెప్పమను. నేను తెచ్చిన సంబంధం కంటే అది ప్రేమించిన వాడు ఒక్క విషయంలో గొప్పవాడిని చెప్పమను. నేను ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను.
చెప్పలేదు. అవును, అదే కాదు, ఈ ప్రశ్నకి ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. నీకే ఊరంటే ఇష్టం, నీకే కూరంటే ఇష్టం, ఏ రంగంటే ఇష్టం అని అన్ని విషయాల్లోనూ ఏదంటే ఇష్టం అని అడుగుతాం. కానీ ఒక్క మనిషి విషయంలోనే ఎందుకంటే ఇష్టం అని అడుగుతాం. ఒక మనిషిని ద్వేషించడానికి కారణాలుంటాయి కానీ ప్రేమించడానికి కారణాలు చెప్పలేం.
కానీ నేను ఈ పెళ్లి ప్రసాద్తోనే ఎందుకు చేయాలనుకుంటున్నానని అడిగితే 100 కారణాలు చెప్పగలను.
అన్నయ్య.
ఇంకేం చెప్పొద్దు, ఇంకేం చెప్పొద్దు. ఇప్పుడు ఈ పెళ్లికి వచ్చిన వాళ్ళకి నా కూతురికి సంస్కారం ఉందా, కుటుంబానికి సంప్రదాయం ఉందా అనేది అనవసరం. మండపంలో పెళ్లి కూతురుందా, దాని మెళ్ళు తాళి పడిందా అనేది అవసరం. వెంకీ ఎక్కడ?